Hello అండి, అందరు బాగున్నారా? ఈరోజైతే నేను పాలకూర రెసిపీ చేస్తున్నాను. సూపర్గా ఉంటుంది. కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉండే ఈ పాలకూర కర్రీ రెసిపీ నేను ఎట్లా చేస్తున్నానో ఇప్పుడు నా వీడియోలో చూసేయండి. మొత్తానికైతే సూపర్గా ఉండే పాలకూర అయితే చేస్తున్నా. దానికోసం అయితే ఇదిగోండి పాలకూర ఒక 4 కట్టలు తీసుకుని కడిగేసి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. అలాగే ఒక 2 ఉల్లిగడ్డలు, 2 టమాటాలు కట్ చేసుకున్నా, కొన్ని పచ్చిమిర్చి అయితే కారంకు తగినట్టు తీసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడైతే పాలకూర ఎట్లా చేసుకోవాలో ఒకసారి చూపిస్తా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై గిన్నె పెట్టుకున్నాను. కర్రీకి సరిపడా అయితే ఆయిల్ వేసుకుంటున్నా. ఒక పావు సగం అయితే వేసుకుంటున్నా ఆయిల్. ఇప్పుడు ఇందులో అయితే కట్ చేసుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకున్నా. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయింది, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం. అలాగే కొంచెం పసుపు. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఈ పాలకూర వేసుకుంటున్నా. చాలామంది పాలకూర తోటకూర ఇట్లా కలిపి చేస్తారు కదా, నేనైతే ఉట్టి పాలకూరనే చేస్తున్నా. సూపర్ ఉంటుంది. ఎందుకో పాలకూర కంటే సారీ అండి, తోటకూర కంటే పాలకూర చాలా ఇష్టం అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు మొత్తం కూడా వేసుకుంటా, ఇంకా కొంచెం ఉంది.
ఇదంతా ఒకసారి మంచిగా ఇట్లా కలిపేసుకుందాం. ఇందులోనే చాలా వాటర్ వస్తుంది, మంచిగా లేతగా ఉంది పాలకూర అయితే. ఇప్పుడు దీన్ని ఇట్లా ఒక 2 నిమిషాలు వదిలేస్తా, మూత అయితే పెట్టను. ఒక్కసారి అయితే కలిపేసుకుందాము. చూడండి చక్కగా ఉడుకుతుంది. ఏమో అంటారు మూత పెట్టేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది, మూత పెట్టకుండా చేస్తే ఇట్లనే గ్రీన్గా ఉంటుంది కర్రీ అని. అందుకోసమే నేను కూడా మూత పెట్టలేదు. ఇప్పుడు ఇందులో అయితే కట్ చేసుకున్న టమాటాలు వేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టకుండానే ఉడికిచ్చేస్తా. ఇంక ఇందులో అయితే ఉప్పు వేయలేదు నేను. ఇప్పుడు ఉప్పు వేసాను అనుకో ఫుల్ వాటర్ వచ్చేస్తుంది, అందుకోసం ఉప్పు వేయట్లేదు, లాస్ట్లో ఉప్పు వేస్తా. టమాటా అయితే సగం ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనైతే నేను కొంచెం ఉప్పు వేసుకుంటా. ఇదిగోండి ఒక సగం స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నా. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. అంటే ఇంకా కర్రీ అవ్వలేదు, ఇంకా కొంచెం తర్వాత వేసుకుంటా. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. నిజంగా సూపర్గా ఉంటుంది. ఇట్లా కొంచెం ఎసరెసరుగా ఉంటే చాలామంది మొత్తం దగ్గరికి అయ్యేదాకా పెడతారు. నాకైతే ఇట్లుంటే చాలా నచ్చుతుంది కర్రీ. చూడండి టమాటా మొత్తం ఉడికిపోయింది మెత్తగా. ఇంత వాటర్ వచ్చింది. ఇంకో కొంచెం ఈ వాటర్ తగ్గేంత వరకు పెట్టేస్తా. పాలకూర అయితే చూద్దాం. చూడండి సూపర్గా ఉండే పాలకూర అయితే రెడీ అయిపోయింది. నాకెంతో ఇష్టమైన పాలకూర ఇట్లా గ్రేవీ గ్రేవీగా ఉంటే నిజంగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసి చూపిస్తాను మీకు. మొత్తానికైతే గ్రేవీ గ్రేవీగా ఉండే పాలకూర రెసిపీ అయితే అయిపోయింది. ఈ పాలకూర కర్రీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.